గురువు అనే ఒక అర్థం చెప్పాలంటే చదువు నేర్పించే అతను గురువే, ఆ మనకు లెక్చరరు ఒక గురువే. హాస్పిటల్ హాస్పిటల్కి పోయి మనకు బాగలేకపోతే నాకు మాకు ఒక దేవునిలాగా చూడాలా, మాకు ఒక గురువులాగా అనుకుంటాము. వాళ్ళు గురువులే, మనకు విద్య చెప్పే వాళ్ళు గురువులే. మన జీవితానికి మళ్ళీ పుట్టని మార్గం చెప్పే గురువు గుడిగా ఆధ్యాత్మికంగా గురువే అండి. గురువు వాళ్ళకందరికీ గురువు గారికి నమస్కారం అండి. బాబా వీడియో చూస్తా అంటే బాబా పండుకొని ఆ కండ్ల దిక్కు చూస్తే ఆ సూపు ఆ సూపు ఆ పరమాత్మని వైపు చూసినట్లు అనిపించింది నాకు. కోడూరులో తాత గుడికే ఆ పరమాత్మ స్వరూపులమ్మ ఆ సూపు చూసేది అందరూ చూడలేరని అని చెప్పేవాడు. కానీ నాకు అప్పుడు అంత అర్థం కాలే. ఇప్పుడు విచారణ చేయంగా చేయంగా నాకు అర్థమవుతుంది. అంతే కదండి, ఓం శాంతి వాళ్ళు గుడికే వాళ్ళు కూడా అంతే. వాళ్ళు ఒకరికి ఒకరు ఆ సూపే చూసుకుంటారు. పత్తి రాగి పండగ కానీ పత్తి వాళ్ళు సత్సంగం పెట్టినా నుంచి వాళ్ళు అదే సూపు చూసుకుంటారు. అంటే నీలో నాలో ఉండేది ఒకే ఆత్మ, ఒకే పరమాత్మ, ఒకే విశ్వము. విశ్వంలో మనం ఉండము, మనకు ఆ సూపు కావాలని వాళ్ళు కోరుకొని వాళ్ళు ఆ ఆ సమస్తంలో చేరి ఈ మామూలుగా అంతా ఉందండి. అందరూ స్కూళ్ళకు పోతారు, చదువుకుంటారు. ఈ చదువు వేరండి, ఇది పొట్టను పోషించుకునే దానికోసము, శరీరాన్ని పోషించుకునే దాన్ని, ఇది కోరికలతో ఉండే విద్య. మామూలు మనం స్కూల్లో పోయేది కోరికలతో ఉండే విద్య. ఆ విద్య వాళ్ళు ఆ స్వరూపము ఆ పరమాత్మని చేరుకుండే భావనండి వాళ్ళ విద్య అనిపించింది నాకు. అప్పుడు గుర్తుకొచ్చిందండి తాత చెప్పిన మాటలు. ఆ సూపు పరమాత్ముడి సూపమ్మ, వాళ్ళు విశ్వం దిక్కే చూస్తారు, విశ్వంలో ఏం జరిగేది వాళ్ళకు తెలిసిపోతది. అందుకే మా వాళ్ళు సద్గురువులు అయినారు. అందుకే వాళ్ళను అందరూ పూజించుతారు, ఆచరించుతారు. వాళ్ళు చెప్పే మాటలు అలా ఉంటాయి అనేవాళ్ళు. నాకు నిన్న అది చూసి ఆయన కండ్ల చూపు చూసి నాకు తాత చెప్పిన మాటలే గుర్తుకొచ్చినాయండి. తాత ఆ రోజు అది చెప్పిండు కదా, ఇది వాస్తవము. ఆయన చూపు నా నా చూపుతో చూసిన, నాకు తెలిసిన కొద్ది వరకు ఆ చూపుతో చూస్తే ఆయన పరమాత్ముడు, పరమాత్ముడు స్వరూపం కాబట్టి ఆయన ఆ చూపులోనే ఉన్నాడు అనిపించిందండి. నాకు అంత బాగా అర్థమైంది దానికి. అక్కడ పెట్టిన ప్రసాదాల గుడికి చూడండి, ఏదే గాని కొవ్వు పదార్థాలు లేవు. మామూలు ప్రకృతిలో పండిన జొన్నలతో తయారు తయారు చేసిన రొట్టెలు, అవి ఎంత బాగుంటాయి, శక్తివంతంగా ఉంటది, కోరికలు లేనేటివి. అదే నూనె ఈ మాంసము మటన్ తింటే కోరికలు వచ్చేస్తాయి. అదే చెప్తారు కదండి, కామ క్రోధ మద మాత్సర్యాలు అన్నట్లు అనిపించింది నాకు ఆయన చూసి. పరమాత్మ నువ్వే, అందుకే నైనా నీకు దేశ దేశాల్లో సద్గురు అని పేరు వచ్చింది, మీరు పరమాత్మ స్వరూపులు అనిపించిందండి నాకు.
ఇక్కడ దీపాలు పెడతా అంటే అండి నాకు అంతా ఆత్మ స్వరూపుల్లాగే ఆ భవానులు వచ్చి దీపాలు వెలిగించినట్లు నాకు భావన వచ్చిందండి. ఆత్మలో ఆ వెలుగు ఉంటేనే ఇంకొక వెలుగుకు మార్గదర్శి అవుతారండి. అంటే అప్పటికి ఆ శరీరంలో ఆత్మ ఉంటేనే ఇంకా ఎన్నో పనులు చేసి బిడ్డలను కానీ భర్తలను కానీ ఇంకొక పని చేయగలుగుతుంది. అదే ఆత్మ లేకపోతే శరీరం పనిచేయదు కదండి. ఆత్మ అంటే ఎలుగుతో సమానము. ఆత్మ ఉంటే ఇంకా పది ఎవరికైనా సహకరించగలుగుతుంది. అట్లే మనలో ఎలుగు ఉండింది కాబట్టి ఆ ఎలుగు అక్కడ ఆ దీపం వెలిగించి ఆ బాబాకు సమర్పించినమేమో అనిపించిందండి నాకు. ఆడ ఆది శక్తులు లాంటి ఆ స్త్రీమూర్తులు అంత చక్కగా అన్ని దీపాలు వెలిగించి వాళ్ళల్లో ఉండే ఎలుగు ఇక్కడుండే ఇక్కడ నేను వెలిగించే వెలుగు ఒక్కటే అనే భావంతో వాళ్ళు ఆ రోజు వెలిగించిందండి. నేను అక్కడే ఉన్నా, నేను వెలిగించుతాండా, నాకు అదే ఆలోచన వచ్చిందండి. మనలో ఉంటేనే కదా మనము ఈడ వెలిగించగలుగుతాం. మనలో ఆ వెలుగు ఆ ఆత్మ లేకపోతే శరీరం పనిచేయదు కదా, ఏం వెలిగించింటాము మనము దీపము అనిపించిందండి నాకు.